రోహిణి నిజ స్వరూపాన్ని అందరి ముందు బయటపెట్టిన బాలు. ఇంతకు రోహిణి నిజస్వరూపం గురించి బాలుకి ఎలా తెలుస్తుంది? మరి ఆ విషయాన్ని బాలు సాక్ష్యాలతో అందరి ముందు ఎలా బయటపెట్టాడు? ఇదంతా కూడా వీడియోలో చూసి తెలుసుకునేద్దాం. గుండె నిండా గుడిగంటలు అప్కమింగ్ ఎపిసోడ్స్లో ఏం జరగబోతోందనేది ముందుగా తెలుసుకోవడానికి వీడియోని లైక్ చేసి ఛానల్ను సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ ట్యాప్ చేయండి. మొత్తం మీదకి చూసుకున్నట్లయితే కనుక శృతి గురించి అయితే ప్రభావతి చాలా బాధపడటం మొదలుపెట్టింది. ఇటు రోహిణికి ప్రెగ్నెన్సీ అనుకుంటే అది కన్ఫర్మ్ కాలేదు. ఈలోపు బాలు అయితే ఒక చిలిపి పని చేస్తాడు. మీనాకి ఉప్పు కారం పసుపు అన్నీ వేసి కాసిన్ని నీళ్ళు ఇచ్చిన తర్వాత మీనా వామిటింగ్ చేసుకోగానే నా భార్య కడుపుతో ఉంది, నా భార్య కడుపుతో ఉంది అని హడావిడి చేస్తాడు. ప్రభావతి అయితే ఇక ఒక్కసారిగా షాక్ అయినంత ఇదైపోతుంది. సత్యం వైపు చూస్తూ, నాన్న నానమ్మకి ఫోన్ చేసి నా బిడ్డకే ఆస్తి మొత్తం రాయమని చెప్పేసి అని చెప్పని అంటాడు. ప్రభావతి అయితే ఇదేంటి మొత్తం అంతా వాడి హస్తగతం అవుతుందా ఏంటి అని చెప్పని బాధపడుతూ ఉంటుంది. ఈలోపు సత్యం దగ్గరికి మీనా వచ్చి, అదేం లేదు మావయ్య, ఈయనేదో అత్తయ్యని ఉడికించడానికి అలా హడావిడి చేశారు, అవేవేవో కలిపి ఇచ్చారు, దాంతో కడుపులో తిప్పేసింది అని చెప్పని అంటుంది. బాలు వంక ప్రభావతి చూస్తూ ఛీ అని చెప్పని అంటూ ఉంటుంది. ఈలోపు కామాక్షి రావడం, కామాక్షితో ప్రభావతి మాట్లాడుతూ ఉంటే ప్రభావతి మాటలకు కామాక్షి ఒక మాట చెప్తుంది. చూడు దినా, ఆస్తి బాలుగాడికొస్తే కనీసం వాడు నీకు ఒక ముద్దైనా పెడతాడు, ఈ మనోజ్ గాడు నిన్ను చూడడు, అది నువ్వు తెలుసుకో అని చెప్పని అంటుంది. మనోజ్ అయినా ఇంకా రవి అయినా ఇద్దరిలో ఎవరు తండ్రులవుతున్నా నాకు బాధ లేదు, కానీ ఈ బాలుగాడు మాత్రం అవ్వకూడదంటే అదే వదినా, అదే నీకు చెప్తున్నాను. మరీ అంతలా కర్కశంగా ఎలా ఆలోచిస్తావు? తల్లివేగా నువ్వు, ఒకరినొకలా ఒకరినొకలా చూపించుకుంటావా చూస్తావా ఏంటి? ఒక కన్ను చూయించుకుని ఇంకొక కన్ను చూయించుకోను అన్నట్టుగా ఉంది. ఒక చెవి మాత్రమే వినపడినా చాలు, రెండో చెవికి నాకు వినిపించకపోయినా పర్వాలేదు అన్నట్టుగా ఉంది. కానీ నువ్వు ఏదైతే వద్దనుకుంటున్నావో వాడే నిన్ను చూసుకుంటాడు. సరే ఇక నీ ఇష్టంలే కానీ నాకెందుకు అని చెప్పేసి ఇక కామాక్షి వెళ్ళిపోతుంది. ఇక అలా వెళ్ళిపోయిన తర్వాత ప్రభావతి అయితే ఆలోచనలో పడుతుంది. గబగబా రోహిణి దగ్గరకు వెళ్తుంది. రోహిణి ఏం చేస్తున్నావు అని చెప్పనంటే, చెప్పండి ఆంటీ అంటుంది. ఏం చెప్పాలి నీకు? మీ నాన్న ఎక్కిన ఫ్లైట్ ఇంకా గాల్లో తేలుతూనే ఉందా? గ్రద్దలా తిరుగుతూనే ఉందా? ఇంతవరకు మీ నాన్న ఫ్లైట్ దిగలేదా అని చెప్పని అంటే, అది కాదంటీ అని చెప్పని ఇక రోహిణి ఏదో చెప్పబోతూ ఉండేసరికి, చూడు ఏం జరిగినా ఏమైనా నాకు అనవసరం, మీ నాన్న రేపటికల్లా ఇక్కడ ఉండాలి, లేని పక్షంలో నీ బ్రతికేమవుతుందో నీ స్థానం ఏంటో నేను అప్పుడు ఈ ఇంట్లో నీకు చూపిస్తాను అని చెప్పని వెళ్ళిపోతుంది. ఏం చేయాలో అర్థం కాక రోహిణి చాలా కంగారు పడిపోతూ ఉంటుంది. ఇక అలా కంగారు పడుతూ ఉండగా రోహిణి క్వీన్స్ పార్లర్లో కదా పనిచేస్తుంది, ఆ మేడం కాల్ చేస్తుంది. చెప్పండి మేడం అని చెప్పని అనగానే, నువ్వు అర్జెంటుగా మెయిన్ బ్రాంచ్కి రా అని చెప్పి చెప్తుంది. సరే మేడం అలాగే అనేసి ఇక రోహిణి గబగబా మెయిన్ బ్రాంచ్కి వెళ్తుంది. అక్కడికి వెళ్ళిన తర్వాత ఇక రోహిణితోటి మాట్లాడాలి నీతోటి, కారు వస్తుంది, క్యాబ్ బుక్ చేశాను, ఇద్దరం కలిసి వెళ్దాం, కారులో మాట్లాడతాను, ఇక్కడ అందరి ముందు ఎందుకు అని చెప్పేసి అంటుంది. సరేనా అనేసి ఇక రోహిణి క్యాబ్ ఎక్కి కూర్చుంటుంది. వచ్చింది ఎవరు ఏంటి అని చూసుకోకుండానే రోహిణి క్యాబ్లోకి ఎక్కేసి వాళ్ళ మేడం మాట్లాడాలంది కదా ఆ టెన్షన్లో ఉంటుంది. ఒక పక్క నుంచి ప్రభావతి అన్న మాటలు రోహిణిని కంగారు పెట్టేస్తూ ఉంటాయి. ఏంటి రోహిణి, ఆఫీస్లో నీ ప్రవర్తన ఏమీ బాగోలేదు, పార్లర్ని సరిగ్గా రన్ చేస్తావని, నీ సొంత దానిలా ఇదివరకు ఎలా చూసుకున్నావో అలాగే చూసుకుంటావని చెప్పే నీకు అంత డబ్బిచ్చి కూడా ఆ పార్లర్ అజమాయిషి అంతా నీకు అప్పచెప్పాను. అందుకని చెప్పి ఎవరు పడితే వాళ్ళు పార్లర్కి వచ్చేస్తూ ఉంటారా? పొద్దస్తమానం మీ అత్తగారంట ఆవిడొస్తుందట, మొన్నెవరో ఒక ముసలావిడ, ఏంటి పేరు చెప్పారు వాళ్ళు, సుగుణమ్మంట, ఆవిడెవరో వచ్చిందట, నీకు డబ్బిచ్చిందట, ఏంటసలా ఏం లావాదేవీలు జరుగుతున్నాయి, అంతకుముందు ఎవడో ఒకడు వచ్చాడట, వాడి పేరు కూడా ఏదో ఉంది, వాడొకడొచ్చి నిన్నేదో బెదిరిస్తున్నాడట, మీ ఆయన ఒకసారి వస్తాడట, అసలు అది నా పార్లర్ లాగా లేనే లేదు, నీ సొంత పార్లర్, అదే ఇదివరకు నువ్వు నడిపిన ప్రభావతి పార్లర్ ఎలా ఉంటుందో అలానే ఉంది. క్వీన్స్ పార్లర్కి ఒక బ్రాండ్ ఉంది, నువ్వు కేవలం ఈ క్వీన్స్ పార్లర్కి మేనేజర్వి మాత్రమే, అది గుర్తుపెట్టుకో అని చెప్పేసేసి అనగానే అని అంటుంది ఇక రోహిణి వాళ్ళ మేడం. సారీ మేడం, నేను అలా అనట్లేదు, జస్ట్ అడుగుతున్నానంతే, అలా ఏమీ లేదు మేడం, ఇంక నుంచి ఎవరూ రారు, అది నా పార్లర్ అని చెప్పి నేను ఏ రోజు అనుకోలేదు, మీకు అది అమ్మేశాను, అమ్మేసిన తర్వాత ఇంకది నా పార్లర్ ఎలా అవుతుంది, దానికి గాను మీరు నాకు 10 లక్షల రూపాయలు ఇచ్చారు, నేను అది మర్చిపోను మేడం, చాలా thanks అని చెప్పని అంటూ ఇకపై మాత్రం అలాంటివేమీ జరగకుండా నేను జాగ్రత్త పడతాను అని చెప్పేసేసి అంటుంది. సరే అయితే ఇంకొకసారి ఇలాంటి కంప్లైంట్స్ వస్తే ఊరుకోను అని చెప్పి ఇక పార్లర్ వచ్చేస్తుంది పద అని చెప్పి అక్కడ దిగిపోతారు. రోహిణి లోపలికి రోహిణి అక్కడ నుంచి ఉంటే నువ్వు వెళ్ళు నేను వస్తాననేసి ఇక ఆవిడ డబ్బులు ఇచ్చేసి వెళ్ళిపోతుంది. అప్పుడు చూస్తాడు బాలు పైకెత్తి తల, ఒక్కసారిగా రోహిణి వంక చూస్తూ, ఓ సి పార్లర్ అమ్మో, ఇంత పెద్ద కథ నడుపుతున్నావా, సుగుణమ్మ గారు నీకు డబ్బులు ఇవ్వడం ఏంటి, ఆవిడ పార్లర్కి వచ్చి నిన్ను కలవడం ఏంటి, చెప్తా చెప్తా నీ సంగతి అని చెప్పేసేసి ఇక బాలు సాయంత్రం వరకు వెయిట్ చేస్తాడు. రోహిణి పార్లర్ నుంచి వెళ్ళిపోయిన తర్వాత పార్లర్లో ఉన్న ఆఫీస్ బాయ్ని పట్టుకుంటాడు. ప్యూన్ని పట్టుకుని, ఒరే నేను నీకు డబ్బులు ఇస్తాను, నాకు మీ ఆఫీస్లో ఉండే సీసీ ఫుటేజ్ కావాలి అని అడుగుతాడు. అన్న అందరూ ఉంటారు కదా అంటే, ఎవరు లేనప్పుడే చెప్పరా, అందరూ వెళ్ళిపోయాకే చెప్పు అని చెప్పానంటే, సరే అన్న ఇంకొక అరగంటలో మొత్తం ఖాళీ అయిపోతుంది, అప్పుడు ఒక్కసారి నువ్వు రా అన్న అంటాడు. ఇక అలా అని ఇక అంత ఖాళీ అయిపోయిన తర్వాత బాలుని రమ్మని చెప్తారు కదా, బాలు అప్పుడు వెళ్తాడు. వెళ్ళిన తర్వాత సీసీ ఫుటేజ్ అంతా వెతుకుతూ ఉంటే ఎగ్జాక్ట్గా ఫంక్షన్కి 2 రోజుల ముందు సుగుణమ్మ వచ్చి రోహిణికి డబ్బులు ఇచ్చింది క్లియర్గా కనపడుతుంది దాంట్లో. ఇక ఆ తర్వాత ప్రభావతి రావటం, ఆ తర్వాత మనోజ్ రావటం, ఇవన్నీ కూడా ఒక్కొక్కటిగా ఒక్కొక్కటిగా కనిపిస్తూ ఉండేసరికి అంటే పార్లర్ అమ్మ చాలా పెద్ద నాటకం ఆడుతుంది, అసలు సుగుణమ్మ గారికి పార్లర్ అమ్మకి ఏంటి సంబంధం అని చెప్పని ఆలోచిస్తూ ఇక బాలు అయితే సుగుణమ్మకి ఫోన్ చేస్తాడు. ఏమ్మా ఎలా ఉన్నారు ఏంటి అని అన్నీ పలకరించిన తర్వాత మీ రోహిణి మిమ్మల్ని అడిగానని చెప్పమంది అని చెప్పనంటే, రోహిణి అడిగానని చెప్పడం అంటావేంటి బాబు అని చెప్పను అనగానే, అదే మీరు ఎలా ఉన్నారో ఏంటో ఒకసారి అడిగి చెప్పమంది అని అంటాడు. అవునా, నీకు అన్ని విషయాలు వివరంగా చెప్పేసిందా బాబు అని అంటుంది. అన్నీ చెప్పిందమ్మా, మీరేం కంగారు పడకండి అంటే, పోన్లే బాబు, నీకు చెప్తే మంచిదే, నువ్వు చాలా మంచివాడివి, అర్థం చేసుకుంటావు, మీ అమ్మ ఏమన్నా అన్నా అండగా నుంచుంటావు, మీ అన్నయ్య కూడా నిలబడలేడేమో కానీ నువ్వు నిలబడతావు అని చెప్పనంటే, అసలు అలా ఎందుకు చేస్తుంది, ఇంత జరిగినప్పుడు అందరికీ చెప్పేస్తే సరిపోతుంది కదా అని బాలు ఏదో అడుగుతాడు. అడిగేసరికి ఏం చేస్తుంది బాబు, ఆల్రెడీ పెళ్ళై పిల్లాడున్నాడు అని చెప్తే ఎవరైనా పెళ్లి చేసుకుంటారా, తన జీవితం బాగు చేసుకోవటం కోసం అలా చెప్పింది. నేనే తన కన్నతల్లిననే విషయం బయటపడితే ఇక దానికి బ్రతుకుండదని చెప్పి నన్ను ఎప్పటికప్పుడు దూరంగానే ఉంచుతుంది. మొన్న మధ్య కూడా పసుపుతాడు మార్చడానికని 1,00,000 రూపాయలు తెచ్చిచ్చాను బాబు, చెప్పిందా అది కూడా అంటే, చెప్పింది చెప్పింది, సరే అయితే ఉంటానని ఫోన్ పెట్టేస్తాడు. ఈ కాల్ రికార్డింగ్తో పాటు ఇక పార్లర్లో తీసుకున్న వీడియో ఫుటేజ్ కూడా తీసుకుని డైరెక్ట్గా ఇంటికి వెళ్తాడు. ల్యాప్టాప్ ఆన్ చేసి మొత్తం అందరికీ ప్లే చేసి చూపిస్తాడు. షాక్ అయిపోతారు ఇంట్లో అందరూ. ప్రభావతి అయితే రోహిణి వంక మీరా మీరా చూస్తూ ఉంటుంది. రోహిణి, ఏంటమ్మా ఇలా ఇరికించేసావు నన్ను, వాడు ఏది చెప్తే అది నమ్మేసి మొత్తం వివరాలు చెప్పేస్తావా అని చెప్పేసేసి ఇక రోహిణి అనుకుంటూ ఉంటుంది. ఇక బాలు, ఇప్పుడు చెప్పమ్మా లక్షావతమ్మ, నీ కొడుకు లక్షలు మింగాడు, నువ్వు కోట్లు మింగుదాం అనుకుని ఈవిడ గారిని కోడల్ని చేసుకున్నావు, గంతకు తగ్గ బొంతే దొరికిందిగా, ఆల్రెడీ పెళ్ళై ఒక పిల్లోడు కూడా ఉన్నాడు, వాడెవడో కాదు ఆ చింటుగాడే, మన ఇంటికొచ్చి అత్త అత్త అని పిలుస్తాడు కదా, ఈవిడ గారి తల్లి హృదయం ఆ దీపావళి రోజున కరిగిపోయింది కదా, చూసావుగా అవన్నీ, తప్పని నేను అనట్లేదు, కానీ ఈ విషయాన్ని ముందే అందరికీ చెప్పినట్టయితే యాక్సెప్ట్ చేసేవాళ్ళు లేదో అవన్నీ తర్వాత సంగతి, నీ నిజాయితీ అనేది బయట ఉండేది. అలా కాకుండా నువ్వు ఈ విషయాలన్నీ దాచిపెట్టి ఇంత పెద్ద నాటకం ఆడి మమ్మల్ని అందరినీ విర్రళం చేసావు చూడు, ఇదే మాకు నచ్చట్లేదు అంటూ, నాన్న ఏ నిర్ణయం తీసుకుంటావో తీసుకో, నాకు తన పర అనే భేదాలేముండవు, న్యాయం మాత్రమే కరెక్ట్గా ఉండాలి అని చెప్పని అనుకుంటాను అంటూ బాలు అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఇక ప్రభావతికి చాలా చాలా కోపం వస్తుంది. రోహిణి దగ్గరకు వచ్చి నువ్వు రా అని చెప్పేసి వంటగదిలోకి తీసుకెళ్తుంది. ఇకపై నీ పని ఇక్కడే, అది నా సొంత పార్లర్ కూడా కాదు కదా, నువ్వు అక్కడికి వెళ్ళి ఉద్యోగం వెలగబెడుతున్నావు అంతే కదా, మీనాకి ఇంకా సొంతగా కొట్టుంది, నీ మోకానికి ఏముంది, ఉన్నది అమ్మేసి ఆ డబ్బు తీసుకొచ్చి మలేషియా నుంచి మా బాబు పంపించాడు అని చెప్పి మాకు కథలు చెప్పి చివరాఖరికి నువ్వు మమ్మల్ని ఇలా మోసం చేసావా? ఇకపై ఇంట్లో అంట్లు తోముతూ, బట్టలు ఉతుకుతూ, వంట చేస్తూ ఇప్పటిదాకా వెలగబెట్టినటువంటి రాజభోగాన్ని వదిలేసి ఇంటి కోడల్లా వ్యవహరించు, తర్వాత ఏం చేయాలో నేను చూస్తాను అని వెళ్ళిపోతుంది. మనోజ్ అయితే రోహిణి మొహం కూడా చూడడు. మరి ఇప్పుడు రోహిణి పరిస్థితి ఏంటి? ఇదంతా కూడా రాబోయే ఎపిసోడ్స్లో చూద్దాం. వీడియో నచ్చితే లైక్ చేసి వీడియోని అయితే షేర్ చేయండి. అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ ట్యాప్ చేయడం మర్చిపోకండి.